ఒక పార్టీవేర్ కలెక్షన్ శారీ చూపించబోతున్నాను తక్కువ బడ్జెట్లో. మీరు మార్కెట్లో ఇది చూసే ఉంటారు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఇది రకరకాల రేట్స్లో ఉన్నాయి. Twelve ninety nine free shipping ఉంది, eleven ninety nine plus plus shipping ఉంది. మన దగ్గర ఇంకా తగ్గుతుంది, సేమ్ క్వాలిటీ వస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ కూడా వచ్చింది, కానీ నేను సింగిల్ కలరే తెప్పించాను. ఎందుకంటే ఉన్న అన్ని కలర్స్లోకి కూడా ఏది కలర్ఫుల్గా కనిపిస్తుంది అంటే మనకి కనకాంబరం and light sky blue colour కనిపిస్తుంది. సో అందుకనే నేను ఈ ఒక్క కలర్ని మాత్రమే యాభై చీరలు అయితే తెప్పించడం జరిగింది. ఈ శారీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పార్సిల్ మీ ఇంటికి రీ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే దాంట్లో ఏదైనా డ్యామేజ్ ఉన్నా అదొక ప్రూఫ్ లాగా మీకు ఉపయోగపడుతుంది. వస్తాయి అని కాదు, వస్తే అనే ఆలోచనతో తీసుకోండి. ఓకే, మంచి మంచి కలర్స్ ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను కాబట్టి మీరు చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ చేయండి. మీరు చేయాల్ చేయాల్సిన ప్రాసెస్ స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేస్తే చాలు, వాళ్ళకి మీరు ఒక క్లారిటీ ఇచ్చినట్టు. వాళ్ళు ఉంటే కనుక వెంటనే మీకు స్కానర్ పంపించేస్తారు. ఈ శారీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Two colours combination sari. Okay, ఇక్కడ లైట్ స్కై బ్లూ కలర్, ఇక్కడ వచ్చేసరికి కనకాంబరం కలర్. అలాగే ఇది మనకి క్రషెడ్ మెటీరియల్లో ఉంటుందండి. పైన ఒక స్కాలప్ బోర్డర్, పర్ల్స్ విత్ స్టోన్స్తో ఇచ్చారు. త్రీ సైడ్స్ కూడా ఈ స్కాలప్ బోర్డర్ ఉంటుంది. మధ్యలో అంతా కూడా ఇట్లా మనకి చిన్న చిన్న ఫ్లవర్ షేప్లో బుటీస్ అయితే ఇచ్చారు. ఓకే, ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి క్రేప్ క్రేప్ సిల్క్ ఏదో అంటారు కదా, దాని మీద డిజిటల్ ప్రింట్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఈ బ్లౌజ్ ఏ ప్లెయిన్ శారీకైనా యూజ్ చేసుకోవచ్చు, చాలా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. నేను ఈ శారీ తీసుకుని బ్లౌజ్ అయితే డిజైన్ చేయించుకున్నాను. ఇంకొక కొత్త పీస్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, సేమ్ కలర్ సేమ్ షైనింగ్ చూడండి ఎలా ఉంటుంది అని. లైట్ క్రషెడ్ మెటీరియల్, ఓకేనా. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి షిఫాన్ అంటారు కదా, స్పెల్లింగ్ ప్రకారం చూస్తేనేమో చిఫాన్ అని రాస్తాము టైప్ చేసేటప్పుడు. మనం ప్రొనౌన్ చేసే ప్రొనౌన్సియేషన్ ప్రకారం చూస్తే కనుక షిఫాన్ అని అని అంటాం కదా, దాంట్లో వచ్చిందనమాట. మెటీరియల్ బాగుంది, చాలా తక్కువ రేట్. ఎంత తక్కువ రేట్ బయట వేసుకున్నా దానికన్నా ఇంకా మీకు ఒక హండ్రెడ్ రూపీస్ తక్కువకే ఇస్తున్నాను నేను. బ్లౌజ్ మోడల్ చూపించానా దివ్య? బ్లౌజ్ నేను ఇలా డిజైన్ చేయించుకున్నానండి ఈ శారీకి. ఎట్లాగో మనది ఉన్నది ఉన్న షో శారీ షోనే కాబట్టి ఏదో ఒక శారీ మీదకి నాకు పనికొచ్చేస్తూ ఉంటుంది. That colour కూడా నేను ఇట్లా షేడెడ్లో ఈ మధ్యకాలంలో నేనైతే ఏం తీసుకోలేదు. చాలా long back, one and half year back తీసుకున్నట్టున్నా. పిల్ల వెనక నుంచి తల ఇలా ఇలా ఊపుతుంది దివ్య. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. Okay, love you all, thank you.